క్రీస్తు వారిని తండ్రి ఎందుకు విడిచిపెట్టాడు? పాపముగా చేయబడిన తర్వాత విడిచిపెట్టాడు కదండి. సకల మానవాళి పాపము తన మీద మోపబడింది. పాపముగా చేయబడిన క్రీస్తు వారిని తండ్రి చేయబడి ఎందుకు? పరిశుద్ధునికి పర పాపముతో పొంతన లేదు కదా. పరిశుద్ధుడు పాపాన్ని సహించలేడు. పాపముగా చేయబడిన క్రీస్తు వారు అప్పటిదాకా ఆ సమయంలో మూడు గంటల సమయంలో మనం ఇదిసారి ఒకసారి నేర్చుకునే ప్రయత్నం చేశాం. ఆ సమయంలో బలి అర్పించే సమయం అది. పాపముగా చేయబడిన ఆ సమయంలో క్రీస్తువారు క్రీస్తువారి చేతిని తండ్రి విడిచిపెట్టాడు కదండి. పరిశుద్ధునికి పాపముతో పొంతన లేదు, ఆయన పరిశు పాపాన్ని సహించడు. క్రీస్తువారి పాపముగా చేయబడినప్పటికీ, కుమారుడైనప్పటికీ కుమారుణ్ణి విడిచిపెట్టడానికి కూడా తండ్రి ఇష్టపడ్డాడు. ఆ సంబంధాన్ని నెలకొల్పుకోవడానికి నీవు నేను కూడా ప్రయాసపడాలి. ఎందుకు? మనము కూడా అనేక రకాలైన పాపం చేస్తూ ఉంటాం, తప్పులు చేస్తూ ఉంటాం, పొరపాట్లు చేస్తూ ఉంటాం. దేవునికి నచ్చని విషయాలు మనలో అనేకమున్నాయి. అనేకము ఉన్నాయి అని అనుకున్నప్పుడు తండ్రి నీతో నాతో సంబంధం ఎలా కలిగి ఉంటాడు? ఆయన నీ చేయిని నా చేయిని ఎలా పట్టుకొని ఉంటాడు? కుమారుని చేయినే విడిచిపెట్టిన వాడు నీ చేతిని విడిచిపెట్టడా? తప్పు ఉన్నప్పుడు, పాపం ఉన్నప్పుడు ఆయన ఎవరిని సహించడు. కుమారుణ్ణే సహించలేకపోయాడు, కుమారుణ్ణే విడిచిపెట్టాడు. సొంత కుమారుణ్ణే విడిచిపెట్టినప్పుడు నిన్ను నన్ను ఏ విధంగా పట్టుకొని ఉంటాడు? ఈ విషయము మనకు ఆలోచ మనం ఆలోచించాలి ఈరోజు. నాలో ఈ పాపం ఉన్నప్పుడు, ఈ తప్పు ఉన్నప్పుడు, ఈ పొరపాటు ఉన్నప్పుడు, ఈ లక్షణము దేవునికి నచ్చనిది ఉన్నప్పుడు తండ్రి అయిన దేవుడు నన్ను ఏ విధంగా పట్టుకొని ఉండగలడు కదండి? ఆయనతో కోల్పోయిన సంబంధాన్ని తిరిగి ఎస్టాబ్లిష్ చేయడానికి క్రీస్తు వారు వచ్చారు. ఈ విషయం నీకు నాకు అర్థమైనప్పుడు నేను ప్రయాసపడాల్సింది, నువ్వు నేను మనము ప్రయాసపడ పడాల్సింది ఏంటి? ఆయనతో కోల్పోయిన ఈ సంబంధాన్ని తిరిగి ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, తిరిగి పొందుకోవాలి, తిరిగి సంపాదించాలి. ఈ దాహం ఉండాలి నీకు నాకు మనకు. క్రీస్తు వారికి ఆ దాహం ఉంది, తిరిగి సంపాదించుకున్నాడు. నీకు నాకు ఆ దాహం ఉంటే నువ్వు సంపాదించుకోవాలి, నేను సంపాదించుకోవాలి. ఏ విధంగా? సహించడం ద్వారా, అవమానాన్ని భరించడం ద్వారా, నిందలను భరించడం ద్వారా, శ్రమలను సహించడం ద్వారా, నిర్లక్ష్య పెట్టడం ద్వారా కదండి. కానీ మనము మాటకు మాటకు ఒక మాట అంటున్నామేమో, ఎదురు తిరుగుతూ ఉన్నామేమో. అలాంటప్పుడు ఏ విధంగా తండ్రితో మన సంబంధాన్ని మనం బలపరుచుకోగలం? ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఈ దాహం ఉందా నీలో నాలో? క్రీస్తు వారికి ఉంది ఆ దాహం. తండ్రితో కోల్పోయిన సంబంధాన్ని బలపరుచుకున్నాడు. మరి నీకు నాకు ఆ దాహం ఉంటే ఏం చేయాలి? నేను బలపరుచుకోవాలి, నేను సంబంధాన్ని తిరిగి సంపాదించాలి. ఏ విధంగా? నిర్లక్ష్య పెట్టడం ద్వారా.
అవమానాలను నిర్లక్ష్య పెట్టడం ద్వారా, నిందలను నిర్లక్ష్య పెట్టడం ద్వారా, సమస్యలను నిర్లక్ష్య పెట్టడం ద్వారా, ఆయన మీద ఆధారపడడం ద్వారా, ముందున్న ఆనందాన్ని చూడడం ద్వారా కదండి. ఇది నీలో నాలో కనిపించాలి. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట, ఈ దాహము నీకు నాకు ఉందా?